హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏంటి అలా చూస్తున్నారు? నేను పెద్ద సక్సెస్ కొట్టే వరకు ఈ సాంగులు రాయడము, పాడడము, డ్యాన్స్ వేయడం మాత్రం వదలను. ఆ, ఈ సాంగ్ అయితే ఫీమేల్ వర్షన్తో రాబోతుంది. రెండు ముక్కలు పాడుతాను, ఎలా ఉందో చెప్పండి. Thank you. రాయినైనా కాకపోతే నీ రామయ్య పాదాలు తాకంగా, రాధనైనా కాకపోతే నీ కృష్ణయ్య ప్రేమను పొందంగా, గాలినైనా కాకపోతే నీ ఎతగాడి చెంపల్ని తాకంగా, నీరునైనా కాకపోతే నీ ప్రతిరోజు తనువంత తడపంగా, శివదన సువిరమన్నా బంగారు లేనిని తెమ్మన్నానా, కాస్తైనా కన్ను గిటితే ప్రేమలో పడిపోనా, కాస్త చూడడు చూసి నవ్వడు ఏం మాయదారి పిల్లోడు. అంతే, ఎక్కువ పాడను, మళ్ళీ లీక్ చేయరు జనాలు. జనాలు కాదు, జనాలు మంచారు, కొంతమంది ఉంటారు. ఎనీవే, సాంగ్ ఎలా ఉందో చెప్పండి. ఈ సాంగ్తో మీ ముందుకు రాబోతున్నాను. అండ్ thank you. Dasara శుభాకాంక్షలు అందరికీ.